రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల భూములను లాక్కుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. మంగళవారం నవాబ్పేట మండలం చిరిగిద్ద గ్రామంలో ఆమె పర్యటించి ఆర్ఆర్ భూబాధిత రైతులతో మాట్లాడారు. ఆర్ఆర్ అలైన్మెంట్ మార్పు కోరుతూ బాధిత గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ రైతులు భూమిని నమ్ముకుని బ్రతికితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూమిని అమ్ముకుని బ్రతుకుతుందన్నారు. మరి రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రంగారెడ్డి జిల్లాలో రైతుల భూములపై డేగలు వాలుతున్నాయని ఆమె మండిపడ్డారు. వికారాబాద్ జిల్లాలో ప్రభుత్వం భూములు స్వాధీనం చేసుకుంటుండగా సొంత జిల్లా అయిన రేవంత్ రెడ్డి రైతుల బాధలను పట్టించుకోవడం లేదని సబిత ఆవేదన వ్యక్తం చేశారు. మరి భూములను బలవంతంగా తీసుకోవడం తలదని, ప్రజలతో చర్చించకుండా అలైన్మెంట్ నిర్ణయం ప్రజాస్వామ్యంకు విరుద్ధమని మండిపడ్డారు. అనంతరం భారీ వర్షాలకు గురైన పంట పొలాలను కూడా పరిశీలించారు. అలాగే వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మాట్లాడుతూ రైతుల భూములను లాక్కుని అభివృద్ధి పేరుతో దోపిడీ చేయడం సహించమన్నారు. సబితా ఇంద్రారెడ్డి నాయకత్వంలో మేము రైతుల కోసం నిలబడి ఆర్ఆర్ మార్పు వచ్చే వరకు పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అదే ఆఫీస్ కూడా పోయినాం మేడము.
రైతు రైతు వేదిక కింద రైతుల లిస్ట్ ఉన్నది మన దగ్గర.
అవును,
మరి ఆ రైతు వేదిక కింద ఉన్న లిస్ట్ అంతా ఎవరెవరు పోయినాయి, ఏం పోయినాయి, ఎన్ని ఎకరాలు పోయినాయి అని చూసుకోవాలి కదా.
చూసుకోలేరు మేడం. మేము పోయినాము, ఆఫీస్ కూడా పోయినాం.
మళ్ళీ మొత్తం అయిపోయినాక మనకు తెలియక చెప్తే వాళ్ళు రాసుకోరు.
అదే పోయినాం మేడం.
ఇది కూడా తీసుకున్నాం మొన్న కాపీ తెచ్చిచ్చారు నాకు, ఇచ్చారు. ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఒక లెటర్ రాస్తా, కమిషనర్ గారికి రాస్తా, రేపు పొద్దున వీళ్ళు వీళ్ళు పొద్దున వచ్చినాక రంగారెడ్డి జిల్లాలో ఏ మూల చూసినా కూడా ఏ మూల చూసినా కూడా భూముల మీద డేగల్లాగా వాళ్తా ఉన్నారు. నిన్నగాక మన అస్తేపూర్ కాకుండా మీకు ఐడియా ఉంది, అస్తేపూర్లో రైతన్నులందరినీ మీ భూములు ఇచ్చేసేయండి తీసుకుంటాం అన్నారట. ఎందుకు తీసుకుంటారంటే మా భూముల మీద మాకు హక్కు లేదంట కదా మేడం, వాళ్ళు తీసేసుకొని అమ్ముకునే అవకాశం లేదట, ప్రభుత్వం తీసుకుంటుందట, ఎకరాకి ఇంత ఇస్తామంటున్నారు. ఎకరాకి ఇంత కూడా కాదు, లేఅవుట్ చేసి అలా డెవలప్మెంట్ చేసిన ప్లాట్ ఇస్తాం మీకు, మీకు అమ్ముకునికే లేదు. మరి మీరేం చేస్తారు భూమి తీసుకొని అంటే అమ్ముకుంటారు. ఆనంద్ చెప్పిండు కదా, రైతులు భూమిని అమ్ముకొని బతుకుతే ఈ ప్రభుత్వం భూమి అమ్ముకొని బతుకుతుంది. దానికోసం అక్కడ తీసుకున్నారు. అంటే పెద్ద మంగళారం గ్రామంలో పెద్ద మంగళ పరిస్థితులలో ఏ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు అనేది వాస్తవం. ఈరోజు నిజంగానే మీ భూములు తీసుకుంటున్న సందర్భంలో ఈపాటికి మీకు ఒక భరోసా ఇవ్వాల్సింది, కానీ కనీసం భరోసా లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అలైన్మెంట్ మార్చుకొని ప్రభుత్వ భూమి ఉన్నా కూడా ప్రభుత్వ భూమిని వదిలేసి మీ పట్టా ల్యాండ్స్కి వెళ్ళి తీసుకుంటుందంటేనే ఒక రకమైన మూర్ఖత్వంతో ప్రభుత్వం పనిచేస్తుందనేది అర్థమవుతుంది. మా ఇష్టం, మా రాజ్యం, మేము ముఖ్యమంత్రి, నేనే, ప్రభుత్వం మాదే, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామనే ప్రవర్తన ఏదైతుందో చూస్తే ఎవరు కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.